Hi hello, welcome to Jyothi Gurram ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు బ్లాగ్ ఏంటంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మంగళవార పూజను మా వినుకొండలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం సభ్యులు ఏర్పాటు చేశారు. సో ఈ పూజలో పాల్గొనటానికి నేను ఇక్కడికి వచ్చేసాను. నేను మాత్రమే కాదండి, నాలాగా ఎంతోమంది ముత్తైదులు పూజలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పూజ కొరకు మమ్మల్ని 2 కొబ్బరికాయలు, ఒక జాకెట్ ముక్క మాత్రమే తెచ్చుకోమన్నారు. ఇక పూజకు సంబంధించిన అన్నీ వాళ్ళే అందిస్తున్నారన్నమాట. అంటే పూజకు కావలసిన ప్లేట్లు, గ్లాసులు, ఉద్దరణ, బియ్యం, గంధం, పసుపు, కుంకుమ, పసుపు ముద్ద, తమలపాకులు, పువ్వులు, తోరణానికి కావలసిన దారం, అక్షితలు, ఒక్కలు, పండ్లు, నైవేద్యానికి కావలసిన సలిమిడి, పులిహోర, పొంగలి, పానకం, వడపప్పు, శనగలు ఇవన్నీ కూడా పూజకు వచ్చిన మాకు అందించారు. ఇది వ్రతం అయితే కాదండోయ్, కేవలం మంగళవార పూజ మాత్రమే. ఈ గౌరీదేవి పూజ చేసే ముందు ముత్తైదువులు పంచమాంగళ్యాలు ధరించి ఉండాలి. పంచమాంగళ్యాలు అంటే మెడలో తాలిబొట్టు, నుదుటిన సింధూరం, చేతులకు మట్టి గాజులు, కాళ్లకు మెట్టెలు, అలాగే జడలో పువ్వులు ధరించి అమ్మవారిని పూజించాలి. ఇలా ఎవరైతే పంచమాంగళ్యాలు ధరించి పూజిస్తారో వారికి అమ్మవారి కరుణకృప కటాక్షాలు సిద్ధిస్తాయి. అలాగే కలకాలం నిండు సౌభాగ్యాన్ని కలిగి ఉండే అదృష్టం అమ్మవారు అందిస్తుంది. ఏ పూజలో పాల్గొనే ముందైనా ఆడవారు లక్ష్మీదేవిలా తయారవ్వాలి. అంటే శరీర శుద్ధి మాత్రమే కాదండి, మనశ్శుద్ధి అంటే మానసిక శుభ్రత చాలా అవసరం. మనసులో చెడు ఆలోచనలు పెట్టుకొని పూజకు సిద్ధంగా ఉంటే అలాంటి వాళ్ళు చేసే పూజ ఆ లక్ష్మికి చెందదు. అంతేకాదు, అలాంటి వారు చేసే పూజలో అమ్మవారు ఉండదు. ఖచ్చితంగా అమ్మవారు ఉండని చోట మనం ఎంత పెద్ద పూజ, నోము, వ్రతాలు చేసినా ప్రయోజనం ఏమి ఉండదు కదా. కాబట్టి పూజలు చేయాలి అనుకున్న వారు శరీర శుద్ధితో పాటుగా ఖచ్చితంగా మనశ్శుద్ధి ఉంటేనే చేసిన పూజా ఫలం మనకు దక్కుతుంది. మనసు లగ్నం చేసి పూజ మీద పెడితేనే ఆ పూజా ఫలితాన్ని అమ్మవారు మనకి అందిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే మంగళవార పూజ అంటే గౌరీ అమ్మవారి పూజ అని అర్థం కదా. మరి ఈ గౌరీ అమ్మవారిని పూజించడం వలన అఖండ సౌభాగ్యం, సంతానం, అలాగే అష్టైశ్వర్యాలతో పాటుగా మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ పూజ ప్రారంభించే ముందుగా గణపతిని పూజించి ఆ తర్వాతే అమ్మవారిని పూజించాలి. అలా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారికి శ్లోకాలు, స్తోత్రాలు చదువుకుంటూ పసుపుతో, కుంకుమతో, అక్షతలతో మరియు పూలతో అమ్మవారికి అష్టోత్తరం సమర్పించాలి. తరువాత గౌరీ అమ్మవారికి ధూపదీపం సమర్పించి నైవేద్యాలు సమర్పించాలి. అంటే కొబ్బరికాయ కొట్టి సలిమిడి, పానకం, వడపప్పు, పులిహోర, పొంగలు, శనగలు మరియు పండ్లు అన్నీ అమ్మవారికి నివేదన చేయాలి. చివరన ఆ అమ్మవారికి పాట పాడుతూ కర్పూర హారతి ఇచ్చి మనము కూడా హారతిని కళ్ళకద్దుకోవాలి.
అలాగే అమ్మవారికి జాకెట్ ముక్కలో ఆకులు, ఒక్కలు, గాజులు, పువ్వులు, పండ్లు పెట్టి అమ్మవారికి తాంబూలం ఇవ్వాలి. అమ్మవారికి తాంబూలం ఇచ్చే ముందు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని రెండు మనమే చెప్పుకుంటూ తాంబూలం సమర్పించాలి. ఇలాగైతే ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం అందిస్తే చాలా మంచిది. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇలా అందరూ చేసే పూజ గౌరీ పూజ. పెళ్లి కాని అమ్మాయి చేసే పూజ వలన తన మనసుకి నచ్చిన వరుడు, తనని అమితంగా ప్రేమించే వరుడు తనకి భాగస్వామి కావాలని చేస్తుంది. పెళ్ళైన ఆడవారు కలకాలం సౌభాగ్యాలతో నిలవాలని, తన కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉండాలని గౌరీదేవిని పూజిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరీదేవి అమ్మవారిని పూజించడం వలన మనకు నిండు సౌభాగ్యాలను ప్రసాదిస్తుంది. గౌరీ పూజ విశేషం అంటే ఆడపిల్ల పెళ్లి పీటల మీద వెళ్లే ముందు గౌరీ పూజ మాత్రమే చేస్తుంది. ఇలా గౌరీ పూజ చేయడం వెనుక ఉన్న కారణం ఏమిటంటే ఆ అమ్మాయి తన కన్నవారిని, తోబుట్టువులను, తను పుట్టిన ఊరిని, ఇంటిని, గోత్రాన్ని, స్నేహితులను విడిచిపెట్టి నేను వెళ్ళిపోతున్నాను తల్లి, నాకు ఏ కష్టం ఎదురొచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నా భాగస్వామి మాత్రం నన్ను ఎప్పుడు నీవు నాకు తగిన దానివి కాదు అనే మాట ఆయన నోట రాకుండా చూడు తల్లి, ఆయన ప్రేమ నా యందు శాశ్వతంగా నిలబడేటట్టు చూడు తల్లి అని గౌరీదేవిని పూజిస్తుంది. మనం ఇంట్లో చేసుకునే పూజ మనకి సంతృప్తి అనిపిస్తుంది, కానీ ఇలా సామూహికంగా చేసే పూజలు, వ్రతాలు, నోముల వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. ఇలాగే మంగళగౌరి పూజను మీరు కూడా చేసుకున్నారా? అయితే కామెంట్లో తెలియచేయండి. నేను పెట్టిన వీడియో నచ్చిందా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.